మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నటి hema మరో సంచలన వీడియో విడుదల చేసింది. తాను డ్రగ్స్ తీసుకున్నట్లు వచ్చిన వార్తలను ఖండించారు. ఈ విషయంలో తాను ఎలాంటి టెస్టులకైనా సిద్ధమే అన్నారు. Telangana C M, A P deputy C M appointment కావాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ హేమని. గత కొన్ని నెలలుగా నా పైన మీడియాలో చాలా పుకార్లు పుట్టాయి, మీ అందరికీ తెలుసు. మీడియా వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువుని ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదిగో నేను కొన్ని టెస్టులు చేయించుకున్నాను. మొత్తం నా హెయిర్, నైల్స్, బ్లడ్ అన్ని చేయించుకున్నా. సో దీంట్లో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇది ఆల్రెడీ మీకు ఛానల్స్ లో నేను రావడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఒకటే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీ అని మీ ముందు చెప్పడానికి, అలాగే తెలంగాణ సీఎం గారు revanth reddy గారు అపాయింట్మెంట్ కావాలి అని అడగడానికి, అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారైన pawan kalyan గారిని అపాయింట్మెంట్ అడగడానికే నేను ఈ వీడియో పెడుతున్నాను.
రెండు నెలల క్రితం బెంగళూరులో జరిగిన rave party టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. ఈ పార్టీకి పలువురు సినీ ఇండస్ట్రీ చెందిన వారు వెళ్లినట్టు వార్తలు రావడంతో తీవ్ర దుమారం రేపింది. టాలీవుడ్ సీనియర్ నటి hema ఆ పార్టీలో పాల్గొని డ్రగ్స్ తీసుకున్నట్లు వార్తలు రావడంతో ఆమె హైదరాబాద్లో ఉన్నట్లు హైడ్రామా చేసింది. కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు hema డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. అంతేకాకుండా టెస్ట్ చేసి నోటీసులు కూడా జారీ చేశారు. ఆ తర్వాత విచారణ కోసం అరెస్టు చేసి కొద్ది రోజులు జైల్లో ఉంచారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా, నటి hema కొత్తగా మరి ఎటువంటి డ్రగ్స్ తీసుకోలేదంటూ మెడికల్ రిపోర్ట్ బయటపెట్టారు. దీని మీద మీదున్న అప్డేట్ ఏంటి?
రహీం, బెంగళూరు rave party రెండు నెలల క్రితం టాలీవుడ్ ఇండస్ట్రీని కుదిపేసినటువంటి ఈ rave party ఏదైతే ఉందో ఇందులో నటి hema కూడా ఇన్వాల్వ్ అయినట్టు, అలాగే ఆమె కృష్ణవే కృష్ణవేణి పేరుతో ఆ రేవ్ పార్టీలో కూడా అటెండ్ అయినట్టుగా కూడా ఫేక్ డాక్యుమెంట్స్ అన్నింటిని కూడా ప్రొడ్యూస్ చేసినట్టు ఆ ఏదైతే బెంగళూరు సిసిబి పోలీసులు అయితే గుర్తించారు. వెంటనే ఆమెకు సంబంధించి ఆమెని పద్నాలుగు రోజుల ఆమెకి టెస్టులు చేయడము, అలాగే ఆ టెస్టుల్లో పాజిటివ్ రావడంతో వెంటనే ఆమెని అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి కూడా పంపించడం జరిగింది. మొత్తం మీద డే వన్ ఏదైతే rave party డే వన్ ఏదైతే ఉందో డే వన్ లో కూడా ఆమె ఫేక్ ఫేక్ వీడియో ఒకటి రిలీజ్ చేసి నేను అక్కడ పాల్గొనలేదు, రేవ్ పార్టీలో వస్తున్న కథనాలు, నా మీద వస్తున్నటువంటి కథనాలన్నీ కూడా ఇది తప్పు తప్పుదోవ పట్టిస్తున్నాయి అన్న కోణంలోనే ఆమె పేర్కొనడం జరిగింది. మరోసారి ఇది ఇది మొత్తం కూడా ఆ ఏదైతే తప్పుదోవ పట్టించేలాగే ఆ జరిగింది అన్న కోణంలోనే తను ఆ రోజు ఏదైతే జ్యుడిషియల్ కస్టడీకి మూవ్ అయ్యే టైంలో బెంగళూరు సిసిబి పోలీసులు ఆమెని లిఫ్ట్ చేసే టైంలో కూడా ఆమె మీడియాని కూడా మీడియా మీద కూడా విరుచుకుపడడం జరిగింది. తాజాగా చూసుకున్నట్టయితే నటి hema మరో సంచలన వీడియో విడుదల చేసింది. తాను డ్రగ్స్ తీసుకున్నట్లు వచ్చిన వార్తలను ఖండిస్తున్నట్టు, ఈ విషయంలో తాను ఎలాంటి టెస్టులకైనా సిద్ధమే అన్నారు తెలంగాణ సీఎం అలాగే ఏపీ deputy సీఎం అపాయింట్మెంట్ కావాలని కూడా ఆమె డిమాండ్ చేస్తూ ఈ వీడియోలో అయితే పొందుపరచడం జరిగింది. రెండు నెలల క్రితం బెంగళూరులో జరిగినటువంటి ఈ rave party ఏదైతే ఉందో ఈ రేవ్ పార్టీలో తాను పాల్గొనలేదు అన్న కోణంలో కూడా ఆమె స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద హైడ్రామా ఏదైతే ఆమె హైదరాబాద్ లో ఉన్నట్లు హైడ్రామా చేసింది. కేసు దర్యాప్తు చేస్తున్నప్పుడు పోలీసులు hema డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. అంతేకాకుండా టెస్ట్ టెస్ట్ చేసి నోటీసులు కూడా ఆమెకి జారీ చేశారు. ఆ తర్వాత విచారణ కోసం అరెస్ట్ చేసి కొద్ది రోజులు జైల్లో కూడా ఉంచినప్పటికీ కూడా తాజాగా hema తన ఇన్స్టాగ్రామ్ లో వేదికగా ఒక సంచలన వీడియో ఇది ఏదైతే పోస్ట్ చేశారో ఇది బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చిందైతే తెలుస్తోంది. కొన్ని నెలలుగా తనపై వీడియో మీడియా అనేక పుకార్లు పుట్టించింది అన్న కోణంలో తన ముప్పై ఏళ్ల సినీ ప్రస్థానం ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా భూస్థాపితం చేశారు అన్న కోణంలో కూడా ఆమె పేర్కొనడం జరిగి తాను ఏదైతే టెస్టులకు సంబంధించి జుట్టు, గోర్లు, అలాగే బ్లడ్ ఈ మూడు శాంపిల్స్ కూడా ఇచ్చాను, రిపోర్ట్ నెగిటివ్ గా వచ్చింది. ఈ విషయంలో తాను ఎలాంటి టెస్టులకైనా మరోసారి సిద్ధంగా ఉన్నాను అన్న కోణంలో కూడా చెప్పారు. తన ఈ వీడియో మొత్తంలో కూడా తన డిమాండ్ ఒకటే చేస్తున్నారు, సీఎం రేవంత్ రెడ్డిని, తెలంగాణ సీఎం ని, అలాగే ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan ఇద్దరిని కూడా కలవాలన్న కోణంలోనే ఈ వీడియోలో రిలీజ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. రహీం,
ఉషా, ఈ వీడియో చూస్తున్నట్టయితే మెడికల్ రిపోర్ట్ ఏదైతే ఉందో నెగిటివ్ వచ్చింది అని చెప్తున్నారు hema. అంటే ఈ మెడికల్ టెస్ట్ చేయించుకున్నాను అంటున్నారు, తను స్వయంగా చేయించుకున్నట్టు చెప్తున్నారా లేకపోతే డిపార్ట్మెంట్ వైజ్గా చేయించిన టెస్ట్ అది ఏం దాని మీద ఏమన్నా అధికారికంగా ఏమన్నా హేతుబద్ధంగా ఉందా?
ఇంతవరకు కూడా క్లారిటీ రాలేదు రహీం. ప్రస్తుతం అయితే బెంగళూరు రేవ్ పార్టీలో ఆ రోజు సిసిబి పోలీసులు చేసినటువంటి టెస్ట్ ఏదైతే ఉందో టెస్ట్ కి కూడా తాను బుర్కాతో ఆ రోజు రావటం కూడా మనం గమనించవచ్చు విజువల్స్ లో. అలాగే బుర్కాతో వచ్చి తను శాంపిల్స్ ని ఇచ్చి అలాగే సిసిబి పోలీసులు వెంటనే పాజిటివ్ వచ్చిన వెంటనే తనని పద్నాలుగు రోజుల రిమాండ్ కి అయితే తరలించడం జరిగింది. తాజాగా ఈ రిపోర్ట్స్ ఏదైతే నెగిటివ్ వచ్చింది అన్న కోణంలో తాను చేసినటువంటి ఈ రిపోర్ట్స్ ఏదైతే ఉందో ఇది ఏదైతే డ్రగ్స్ తీసుకున్న వ్యక్తి దాదాపు ఒక నెల లేదా మూడు రోజులు తీసుకున్నటువంటి ఆనవాళ్ళు ఆ మనిషి శరీరంలో తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది కాబట్టి మూడు రోజుల తర్వాత ఆమె వచ్చి బ్లడ్ శాంపిల్స్ జరిగింది. కాబట్టి తాజాగా ఈ పరిణామం ఏదైతే ఉందో తన డ్రగ్స్ కి సంబంధించి నెగిటివ్ వచ్చిందన్న పరిణా రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇది ఏ మనిషికైనా సరే మూడు నెలలు దాటిన తర్వాత డ్రగ్స్ ఆనవాళ్ళు ఆ శరీరంలో మూడు రోజులు మూడు నెలల తర్వాత కంప్లీట్ గా నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తాను ఈ ఈ వీడియో రిలీజ్ చేసినంత మాత్రాన గతంలో రేవ్ పార్టీలో చేసినటువంటి ఏదైతే వీడియో ఏదైతే రేవ్ పార్టీలో పట్టుబడినటువంటి పాజిటివ్ రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని మభ్యపుచ్చడానికి అదే అలాగే ప్రజల్ని ఏదైతే సినీ ప్రముఖ సినీ ప్రేక్షకుల్ని అలాగే మొత్తం కూడా తన మీద ఉన్నటువంటి ముప్పై ఏళ్ల సినీ ప్రస్థానాన్ని మొత్తం కూడా కప్పిపుచ్చుకోవటానికే తను మరో వీడియో తీసినట్టుగా అయితే కొంతమంది నెటిజన్స్ అయితే దీని మీద ఏదైతే చాట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. Rahim.
Right Usha, thank you for updates.